మనము కూడా ప్రార్థనలు చేసినప్పుడు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన అంశములు ఎక్కడి నుంచి తీసుకోవాలి? వాక్యము నుంచి తీసుకోవాలి. ఇదిగో దేవా, నీవిచ్చిన వాగ్దానము నమ్మదగింది కదా. ఇదిగో నా యొక్క పనుల భారం అంతా కూడా నీ మీద మోపమన్నావు. అయ్యో, నేను మోయలేని భారాలు నా కుటుంబాల్లో ఉన్నాయి. ఇదిగో ఈ మాటను బట్టి వాటన్నిటిని నీ మీద మోపుతున్నానయ్యా. ఇదిగో నన్ను స్వస్థపరచు యెహోవా, నీ వాగ్దానం ఇచ్చావు. నీ వాగ్దానాన్ని ఎత్తిపట్టి విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నానయ్యా. నిన్ను ప్రేమిస్తే నా స్థితిగతులు అగోచరమైన కార్యాలు చేస్తానన్నావు. ఇదిగో తండ్రి, నీ ఆజ్ఞ ప్రకారం నేను జీవిస్తున్నాను. కాబట్టి నిన్ను ప్రేమించే నీ భక్తుని జీవితాన్ని ఒకసారి గమనించు. నా యెడల కూడా ఊహించని అగోచరమైన కార్యాలు నీవు చేయి. కాబట్టి ప్రార్థన అంశాలు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకని నేను కీర్తన ధ్యానం మొదలుపెట్టింది. మీకు ప్రతి ఏ ప్రార్థన అంశం లేదా 119వ కీర్తన ముందు పెట్టుకొని చదువుతూ ఉండండి.